హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Prudhvi Properties. మనం ఇప్పుడు ఒక three BHK flat సేల్కి ఉన్నది చూస్తున్నామండి. దీని లొకేషన్ మనం చూసుకుంటే గుంటూరు నుండి సత్తెనపల్లి వెనక్కి వెళ్ళే మనకి మెయిన్ రోడ్ దగ్గర, చెన్నై హైవే అండ్ మనకి ఇన్నర్ రింగ్ రోడ్కి Nallpadu వద్ద, అంకిరెడ్డిపాలెం వెళ్ళే దారిలో సాయిబాబా టెంపుల్ పక్కన మనకి ఈ ఫ్లాట్ వస్తుంది. ఈ ఫ్లాట్ మనం ఎస్ఎఫ్టీ చూసుకుంటే fifteen twenty five S F T వస్తుందండి, పదిహేను వందల ఇరవై ఎనిమిది ఎస్ఎఫ్టీ. అండ్ దీనికి అన్డివైడెడ్ షేర్ మనకి అరవై రెండు గజాలు వస్తుంది, సిక్స్టీ టూ స్క్వేర్ యార్డ్స్ వస్తుందండి. ఇది మనకి ఫస్ట్ ఫ్లోర్లోనే ఉంటుంది. ఫస్ట్ ఫ్లోర్లో ఫస్ట్ ఫ్లోర్లో ఉండే three BHK flat ఇది. EAST FACING flat అండి. ఈ లొకేషన్లో మనకి ఈ అపార్ట్మెంట్కి వెరీ నియర్ బై మనకి చాలా స్కూల్స్ అండ్ కాలేజెస్ ఉన్నాయండి. లొయిలా పబ్లిక్ స్కూల్ అండ్ మనకి కేంద్రీయ విద్యాలయం, మార్నింగ్ స్కూల్, సుమేధా స్కూల్, ఇలాంటి మెనీ రెప్యూటెడ్ స్కూల్స్ అన్నీ నియర్ బైలో ఉన్నాయి. ట్వంటీ ఫోర్ బై సెవెన్ సెక్యూరిటీతో మనకి వాటర్ ఫెసిలిటీ కూడా ఉందండి. మంచి ఎమ్యూనిటీస్తో పాటు మనకి ప్రొవైడ్ చేస్తున్నారు. East facing fifteen twenty five S F T, six sixty two square yards undivided షేర్తో పాటు మనకి ఈ ఫ్లాట్ అనేది అందజేస్తున్నారండి రీజనబుల్ ప్రైస్కే. మరిన్ని డీటెయిల్స్ తెలుసుకోవడానికి నేను స్క్రీన్ పైన చూపిస్తున్న నెంబర్కి మీరు కాల్ చేయొచ్చు. సో ఈ three BHK flat మంచి ప్రైమ్ లొకేషన్లో మనకి రీజనబుల్ ప్రైస్కే వస్తుందండి. అండ్ మీరు చూస్తున్నట్టయితే మనకి కంప్లీట్ ఫుల్ వుడ్ వర్క్తో వస్తుందండి. సెమీ ఫర్నిష్డ్ ఫ్లాట్ ఇది, బ్యూటిఫుల్ ఫ్లాట్. సో మరిన్ని డీటెయిల్స్ కోసం నేను చూపిస్తున్న నెంబర్కి కాల్ చేయొచ్చండి. డిస్క్రిప్షన్ బాక్స్ కూడా చెక్ చేయొచ్చు. Thank you, thanks for watching the video. Please do subscribe our channel.